అందరికీ జై భీమ్లు.
జై భీమ్.
ఏటూరు నాగ అయితే ఏదైతే మన Bairi Naresh అన్న మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అనే ఒక సంఘాన్ని స్థాపించి ఆ రోజు భీమా కోరేగావ్ 1/1/2024 నాడు ఏటూరు నాగారం బీఆర్ ఫంక్షన్ హాల్లో తనను అక్కడికి ముఖ్య అతిథిగా పిలిచిండు. అక్కడికి పోయిన తర్వాత జరిగిన సంఘటనలు నేను ప్రత్యక్షంగా ఉన్నా. అసలు అక్కడ ఎలాంటి మీటింగే స్టార్ట్ కాలేదు. ఈ శివమాలలు, అయ్యప్ప మాలలు, ఇంకా కొంతమంది ఆర్ఎస్ఎస్, బీజేపీ అని చెప్పబడే ఇంకా కొంతమంది వాళ్ళు వచ్చి నానా రకాల తిట్లు తిట్టి, నానా రకాల గలాట చేసి, చైర్లు పైనకెత్తి ఒక మనిషిని మాట్లాడనీయకుండా, కనీసం భారత రాజ్యాంగం ద్వారా కల్పించబడ్డ హక్కు మనిషి మాట్లాడవచ్చు, మాట్లాడనీయకుండా తన పక్కనే తన భార్య, చిన్న పిల్లలు ఉన్నారని చూడకుండా ఎంతో పెద్ద న్యూసెన్స్ చేసి బయటకు వచ్చి మనకు తండ్రి లాంటి వాడు అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అత్యంత ఇష్టమైన రోజు ప్రతి జనవరి 1. ఆ రోజు తన యొక్క ఫ్లెక్సీ చింపేయడం అంటే అత్యంత బాధాకరమైన విషయం. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఆ నిర్వాహకులను తిట్టడం. వాళ్లకు ఒక వక్త కావాలా, ఆ వక్త Bairi Naresh రూపంలో అక్కడికి పోయినందుకు Bairi Naresh ఏం మాట్లాడిండు, ఏం మాట్లాడలేడు అనే విషయాన్ని వాళ్ళు దృష్టిలో ఉంచుకొని ఆ తర్వాత వచ్చి ఏదైనా తప్పు మాట్లాడితే నువ్వు తప్పు మాట్లాడినావు అని చెప్పి పోలీస్ కేసు చేయొచ్చు, ధర్నా చేయొచ్చు, రస్తారోకో చేయొచ్చు, ఇంకేమైనా చేయొచ్చు. వాళ్ళు తప్పైందని చెప్తే తప్పైందని చెప్పిండు, వాళ్ళు క్షమాపణ అడిగితే క్షమాపణ చెప్పిండు, నేను ఇంకోసారి ఆ విధంగా మాట్లాడను అని చెప్పిండు. ఆ తర్వాత కారు లోపలికి వచ్చిన తర్వాత ఎంత భయంకరమైనటువంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసిండు. అద్దాలు గుద్దుడు, కారును గుద్దుడు, రాళ్ళ పట్టి కారును రాళ్ళు దేరా, రాళ్ళు దే అని చెప్పనుడు. అసలు ఒక మనిషి ఈ మనం భారతదేశంలోనే బతున్నామా అనే ఒక అనుమానం కూడా వస్తుంది. ఎందుకంటే ఈ భారత రాజ్యాంగంలో మాట్లాడే హక్కు ఒక ప్రాథమిక హక్కులలో ఎందుకు చేర్చబడ్డది? నీకు లంగ మాటలు, దొంగ మాటలు, లఫంగ మాటలు, చెడు మాటలు, రెచ్చగొట్టే మాటలు మాట్లాడినప్పుడు మీరు అదే భారత రాజ్యాంగంను బేస్ చేసుకొని శిక్షించండి, ఎవరొద్దంటున్నారు మిమ్మల్ని. కానీ శాంతియుత ప్రోగ్రాంలను కూడా, శాంతియుతంగా జరుపుకునే సభలను కూడా అశాంతిమయం చేస్తుండ్రు మీరు. మీరు అశాంతిమయం చేస్తుండ్రు. మన భారతదేశానికి ఒక కల్చర్ ఉన్నది. ప్రపంచ దేశాలలో భారతదేశం అంటే ఎంతో శాంతియుత దేశం అని చెప్పి, ఆ శాంతియుత దేశాన్ని మీరు అశాంతియుత దేశంగా మార్చాలనుకుంటున్నారు. కానీ అది ఎప్పటికీ సాధ్యం కానటువంటి విషయం. భారత రాజ్యాంగం ఎన్ని సంవత్సరాలు ఈ భారతదేశంలో బతికుంటుందో అన్ని సంవత్సరాలు మేము స్వేచ్ఛాజీవులుగానే జీవిస్తాం. ఆ భారత రాజ్యాంగాన్ని మీరు మార్చాలనుకుంటే మేము మార్చనివ్వము, ఎట్టి పరిస్థితుల్లో అది కుదరనివ్వము.
దానికోసం మా ఎన్ని పోరాటాలైనా చేస్తాం, మా ఆస్తి పోగొట్టుకుంటాం, మా ప్రాణం పోగొట్టుకుంటాం, మా మానం పోగొట్టుకుంటాం అవసరం అనుకుంటే. మరి భారత రాజ్యాంగాన్ని మీద మీరు దృష్టి పెట్టిండ్రు కదా, దాన్ని ఎవ్వరి వల్ల కాదు దాన్ని మార్చడం. సో ఆ రోజు జరిగినటువంటి విషయం ఏదైతుందో, అక్కడి నుంచి వెళ్ళిపోయిన వ్యక్తుల మీద కేసులేసి అక్కడ దౌర్జన్యం చేసినటువంటి వ్యక్తుల మీద కేసులు వేయకపోవడం అది ఇంకో పెద్ద సూచకం. అంటే ఈ ప్రజాస్వామ్యవాదులు శాంతియుతంగా వెళ్ళిపోయినా మేము కేసులు కట్టగలుగుతాం, ఈ మతవాదులు అల్లరి సృష్టించినా ఈ మతవాదుల మీద మేము కేసులు వేయం. మీరు జనానికి ఏం సిగ్నల్ ఇస్తుండ్రు, ఆ సిగ్నల్ను మీరే అర్థం చేసుకోవాలి అధికారులు. సో అక్కడ జరిగినటువంటి కార్యక్రమం అత్యంత ఘోరమైనటువంటి కార్యక్రమం. అట్లాంటి కార్యక్రమాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో, ప్రజాస్వామ్యం బతికున్న ఈ రాష్ట్రంలో మాత్రం జరగడానికి వీల్లేదు. వేరే వేరే రాష్ట్రాలలో ఏం జరుగుతుందో మాకు అవసరం లేదు, కానీ ప్రజాస్వామ్యం బతికున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో అత్యంత పాశవికమైనటువంటిది, ఎవ్వడూ మాట్లాడద్దు అనే సిగ్నల్ మీరు సొసైటీలకు పంపుతుండ్రు కదా, దాని మీద ప్రజాస్వామ్యవాదులు, బహుజనవాదులు, అంబేద్కరైట్స్, భారత రాజ్యాంగాన్ని ప్రేమించే వాళ్ళు త్వరలోనే దాని మీద బయటకు వస్తారు. వచ్చినప్పుడు ఉంటుంది. ఈ సమయాన్ని ఇచ్చిన మీ అందరికీ నా యొక్క జై భీములు. ఉంటా.